హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకి ఈ రోజున వచ్చేసి శుక్రవారం రోజున అదిరిపోయే శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విషయం విన్న రైతులైతే ఆనందంలో అయితే ఉన్నారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటివరకు రైతు భరోసా డబ్బులు అనేది ఒక్కసారి అయితే జమ కాలేదు కదా. సో ఈసారి వచ్చేసి అందరికీ డబ్బులు జమ అవుతాయా లేదా, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తారు. ఎందుకంటే రైతు భరోసా పైన కూడా చాలా వరకు అయితే డౌట్ అయితే ఉంది, ఇప్పుడు దాకా ఇవ్వలేదని. సో గతంలో చూసుకుంటే ఏదైతే రైతు రుణమాఫీ ఉందో టెక్నికల్ ప్రాబ్లం అని చెప్పిన తర్వాత కొందరికి మాత్రం రుణమాఫీ అయితే కాలేదు కదా. సో అదేవిధంగా ఈసారి ఏమైనా చేయబోతున్నారా ఏందని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున వచ్చేసి మనమైతే ఫుల్ క్లారిటీ అయితే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ప్రభుత్వం, అదేవిధంగా ఎన్ని ఎకరాలకి ఈసారి రైతు భరోసా డబ్బులు అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకోవచ్చు. సో ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి రైతన్నలు. కొంచెం వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు కావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుందో మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకోవచ్చు, ఓకేనా. సో ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ చేయండి కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చూసుకుంటే మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద జూన్లో రావాల్సిన రైతు భరోసా ఏదైతే డబ్బులు అయితే ఉందో పత్తి వేసేటప్పటికే డబ్బులు అయితే రైతుల ఖాతాలో పడాలి. ఇప్పుడు పత్తి తీసే టైం వచ్చినా సరే పత్తి రైతులకి ఈసారి రైతు భరోసా అందియలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీనిపైన చాలా వరకు అయితే వ్యతిరేకాలు అయితే ఉన్నాయి. సో అన్ని వ్యతిరేకాలు కొట్టేసి ఇప్పుడు వచ్చేసి రైతుల కోసమే రైతు భరోసా తొందరగా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. గత ప్రభుత్వానికి మాకు చాలా డిఫరెంట్ అయితే ఉంది. అదేవిధంగా ఈసారి ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళ న్యాయం జరిగేటట్టు మేమైతే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ వానాకాలం పంట ఎవరైతే వేసి ఉంటారో వాళ్ళకే రైతు భరోసా డబ్బులు అందిస్తుంది ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం. సో చూసుకుంటే ఈసారి వానాకాలంకి పంట చాలామంది అయితే వేసారు కాబట్టి దాదాపు ఒక 42 లక్షల మంది రైతులు ఉంటే దాదాపుగా అందరైతే వానాకాలం పంట వేయడం అయితే జరిగింది. సో వీళ్ళందరి కోసం రైతు భరోసా డబ్బులు మనకైతే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి. అదేవిధంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు డబ్బులు ఎప్పటి నుంచి అందజేస్తుందంటే మనకి దసరా పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ హామీ ప్రకారంగా మేమైతే కంపల్సరీ అయితే డబ్బులు అయితే జమ చేసేస్తాం. గతంలో ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా ఎకరానికి 7,500 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసేటట్టు మేమైతే చూసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేది మనకైతే అతి త్వరలో దసరాకు ముందే మనకైతే రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఎకరాల వారీగా అంటే మొత్తంగా 10 ఎకరాలు ఉన్న రైతులకి రైతు భరోసా డబ్బులని అందిస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఎక్కువ ఉన్న వాళ్ళకైతే డౌట్ అయితే ఉంది. తక్కువ అంటే 10 ఎకరాల కంటే తక్కువ ఉన్న రైతులకైతే ఈసారి ప్రభుత్వం అయితే రైతు భరోసా అందించేస్తుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ భూములు ఏదైతే ఉన్నాయో ఆ వాటికి మాత్రం రైతు భరోసా అందియదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా చెప్పడం అయితే జరిగింది మనకి మంత్రి గారు. సో మొత్తంగా చూసుకుంటే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి.